జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
దయచేసి జెండాలు కొద్దిగా కిందికి దించుకోండి అమ్మా. వెనికిలో ఉన్న వాళ్ళు కనపడరు. జెండాలు ప్లీజ్, జెండాలు కొద్దిగా కిందికి దించుకోండి అమ్మా.
First MLA.
కొద్దిగా జెండాలు కిందికి దించుకోండి అమ్మా. నేను చెప్తున్నా, సార్వత్రిక ఎన్నికల నిమిత్తము నందికొట్కూర్ నియోజకవర్గానికి వచ్చినటువంటి హైటెక్ సిటీ సృష్టికర్త, నవ్యాంధ్ర నిర్మాత, కేసీ కెనాల్ రైతాంగాన్ని ఆదుకున్నటువంటి అపర భగీరథుడు, ఒక విజనరీ లీడర్, జాతీయ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థులైనటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ శబరమ్మ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ జయసూర్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు, దామోదర్ రెడ్డి గారికి, జనసేన నాయకులు సురేష్ గారికి, రవి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి మన ఎన్టీఆర్ అభిమానులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. మీకల్లా తెలుసు, నందికొట్కూరు నుంచే మేజర్గా రైతాంగము వర్షాధారం మీద ఆధారపడి ఉన్నారు. మన పక్కనే శ్రీశైలం రిజర్వాయర్ ఉంది. మన ప్రాంతం నుంచే మన సారు chandrababu naidu గారి కుప్పం వరకు కూడా కృష్ణా జలాలు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారానే పోతున్నాయి. తెలుగు గంగ ద్వారా చెన్నై దగ్గరికి పోతున్నాయి. అమ్మ, జెండాలు కిందికి దించండి, జెండాలు కిందికి దించండి అమ్మా. ఎంఆర్పిఎస్ కానీ తెలుగుదేశం జన సైనికులు కానీ అందరూ జెండాలు కిందికి దించండి. మన రైతాంగానికి కావాల్సింది సాగునీరు. మన పరిస్థితి ఏమైందంటే మనము సముద్రంలో ఉన్న వాళ్ళమైతున్నాము. మన చుట్టూ నీళ్లున్నాయి కానీ, కెనాల్స్ ఉన్నాయి కానీ మనకు ప్రాంతానికి సాగునీరు లేదు. ఇప్పుడు chandrababu naidu సారు మొన్ననే ఆగస్టు 1న ప్రాజెక్టులు సందర్శించినప్పుడు నందికొట్కూరు ప్రాంతానికి సమృద్ధిగా నీళ్లు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మీరు ఎంత మెజారిటీ తెస్తే దానికి మూడంతలు నీళ్లు ఇస్తారు. అంటే మీరు 20,000 మెజారిటీ ఇస్తే 60,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తాము. అదేవిధంగా మీరు 50,000 మెజారిటీ ఇస్తే మూడంతలు 1,50,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని సారు మనకు చెప్పడం జరిగింది. మీకు వివరిస్తారు. ఇంకా ఈ ప్రాంతంలో యువత బాగా చదువుకున్నారు. ఈ యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి. అదే గతంలో 2014 నుంచి 19లో మన సారు తంగడంచలో మెగా ఫుడ్ పార్కు ఏర్పాటు చేశాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్లకు నీళ్ళు ఇయ్యక వాళ్ళు మూసుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళా సారు వచ్చినాక ఫస్ట్ చేసేది తంగడంచలో మెగా సీడ్ పార్క్ ఏర్పాటు చేసి mega food park, seed R&D research centres ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇక్కడ యువతకు సమృద్ధిగా ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయడానికి ఉంది. ఆల్రెడీ మన సారు ఓర్వకల్లో ఎయిర్పోర్టు నిర్మాణానికి కంప్లీట్ చేయడం జరిగింది. ఆడ ఇండస్ట్రియల్ హబ్ కూడా 30,000 ఎకరాలు కేటాయించి జయరాజ్ ఇస్పాట్ స్టీల్ అక్కడే ఏర్పాటైపోయింది. ఆల్రెడీ గ్రీన్ కో ఇండస్ట్రీస్ అక్కడే పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో గ్రీన్ హైడ్రోజన్ పరిశ్రమలు కూడా అక్కడ ఏర్పాటు చేసి మన యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుగా వచ్చేటట్లు ఉన్నాయి. ఇంకా నందికొట్కూరు నియోజకవర్గంలో 20% ముస్లిం సోదరులు ఉన్నారు. ముస్లిం సోదరులకు ముఖ్యంగా కావాల్సింది రక్షణ. చాలామంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు, 4% రిజర్వేషను ఉండదని. మన సారు మీకల్లా హామీ ఇవ్వబోతున్నాడు. ముస్లిం సోదరులకు అన్ని విధాల రక్షణ ఉంటుంది, రిజర్వేషన్ ఉంటుంది. గతంలో చేసినటువంటి తోఫాలు, మనకు కావాల్సిన దుల్హనియా స్కీమ్స్ అన్నీ అమలు చేస్తాడు. అన్ని సారు ఖచ్చితంగా చెప్తున్నాడు, చెప్పబోతున్నాడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి జయసూర్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రజాగళం మనగలం. ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాయలసీమ ముద్దుబిడ్డ, శత్రువుల సైతం గడగడలాడించి రాయలసీమకు సస్యశ్యామలం చేసి మన నందికొట్కూరు నియోజకవర్గానికి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసి రైతాంగాన్ని జాతికి అంకితం చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినటువంటి మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో కేసీ కెనాల్ రైతాంగం 3 పూట్ల గుడక ఒర్రెన్నం తింటున్నారంటే అది కేవలం chandrababu naidu సార్ గారి దృష్టి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడక ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మన తంగడంచలో కూడక అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. మనం గమనించినట్లయితే 2014 నుంచి 19 వరకు కూడక సారు ఎక్కడే కానీ ఉద్యోగస్తులకు కానీ వితంతులకు కానీ ముసలి వాళ్ళకు కానీ ఎవరికే కానీ 200 ఉన్నటువంటి పెన్షన్ 2000కు తీసుకుపోయిన చరిత్ర మన chandrababu naidu సార్ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో నందికొట్కూరు సుందరవనంగా తీర్చిదిద్దుతానన్నాడు. కానీ ఆయన 5 సంవత్సరాలలో ఇక్కడికి వచ్చిన దాఖలే లేవు. కాబట్టి రాబోయే రోజులలో ఏం చేస్తామని ఆ రోజు చెప్పారు. ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ సారు పూర్తి చేశారు. వాళ్ళు అధికారం లేక వస్తే మిడ్తూరు లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు దాని ఊసే లేదు. కాబట్టి రాబోయే రోజులలో మన chandrababu naidu సార్ని ముఖ్యమంత్రి చేసుకొని మిడ్తూరు లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేపించుకునే బాధ్యత మన సారు గారిది అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకోటి, అంతేకాకుండా అలగనూరు రిజర్వాయర్ ఆ రోజు 2 కోట్లతో మరమ్మతులు చేయాల్సినటువంటి ప్రాజెక్టు ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరు కూడక దాన్ని మరుగున పెట్టి ఆ రైతాంగాన్ని కూడక అందరినీ కూడక ఎండాకాలం అడవుల్లాగా తయారు చేసినటువంటి చరిత్ర ఉంది. ఇకపోతే ఇక్కడ ఒక యూట్యూబ్ లీడర్ ఉన్నాడు, పేరుకు మాత్రమే యూట్యూబ్ లీడర్. ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క పనైనా చేశాడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఈ గడిచిన 5 సంవత్సరాల్లో మన నందికొట్కూరుకి ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చాడా? ఒక జాబులు ఇచ్చాడా? ఒక పేదలకు ఇల్లు కట్టించాడా? ఏమీ చేయలేనటువంటి ఒక దద్దమ్మ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఎందుకంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి అసలు సిసలైన వారసురాలు బైరెడ్డి శబరమ్మ గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే బైరెడ్డి అనే బ్రాండ్ అది ఒక రాజశేఖర రెడ్డిది, దాన్ని కూడా కబ్జా చేశారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. కాబట్టి రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఒక ఓటు, నంద్యాల ఎంపీ అభ్యర్థి అయినటువంటి బైరెడ్డి శబరమ్మ గారికి రెండో ఓటు వేయాలి. నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించినటువంటి నా రాజకీయ గురువు మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నారు. వారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఒక స్థానికుడు, ఒక యువకుడు, 2 ఎకరాల పొలం కలిగినటువంటి ఒక సామాన్య కార్యకర్తకు అవకాశం కల్పించినటువంటి ఘన చరిత్ర మన చంద్రన్నది, మన chandrababu naidu గారిది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ 2004 నుంచి 2024 ఎలక్షన్స్ వచ్చాయి. 20 సంవత్సరాలు పార్టీ ఎగరలేదు జెండా ఇక్కడ. 2024లో నవనందుల కోటలో తెలుగుదేశం పార్టీని గెలిపించి chandrababu naidu గారికి కానుక ఇస్తామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని నాకు ఈ అవకాశం కల్పించిన chandrababu naidu సార్ గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి నమ్మకాన్ని సార్థకం కావాలని చెప్పేసి మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించి మన chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్నా, జెండాలు కిందికి దించండి, ఎందుకంటే సార్కి మన నందికొట్కూరు సత్తా ఏందో తెలియాలా. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లోనే ప్రభంజనం సృష్టిస్తున్న రాజకీయ చాణక్యులు, అందరికీ ఒక ఇన్స్పిరేషన్, ఇన్నోవేషన్ మన నారా chandrababu naidu గారు ఈరోజు నందికొట్కూరుకి రావడం అనేది ఎంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు నందికొట్కూరు మరి ఒకప్పుడు నందనవనంగా ఉండే నందికొట్కూరు మరి ఈ రోజు ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంది అని మీరందరూ ఆలోచన చేసుకోండి. ఆనాడు chandrababu naidu గారి హయాంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి మన నందికొట్కూరుకి 700 కోట్లతో అభివృద్ధి జరిగింది. మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఏం లేదు. కోళ్ళ ఫామ్ లాగా ఉండే ఒక ఇండోర్ స్టేడియాన్ని కట్టించారు, అంతే తప్ప ఇంకేం లేదు. ఇక్కడ ఉన్న ఎంపీ ఏం శాంక్షన్ చేశాడయ్యా అంటే బోర్వెల్ శాంక్షన్ చేశాడంట మన నందికొట్కూరుకి. ఈరోజు ఒకటే అన్నా, నందికొట్కూరు నియోజకవర్గము ఒక ఎస్సీ రిజర్వేషన్కి చెందిన నియోజకవర్గం ఇది. ఇక్కడ ఎవరి గుప్పెట్లో లేరు ఇక్కడ ఎమ్మెల్యేలు.
ఇక్కడ సత్తా ఏందో ఇక్కడ మన ఎమ్మెల్యేలకు ఉంది. అంతేకాని ఎవరో బాలనటులు వస్తే వాళ్ళ మాటలు విని బెదిరిపోయే వాళ్ళం కాదు. ఇక్కడ ఏంటంటే సమస్య బెదిరింపులు, రౌడీయిజము, ఇంతకు మించి ఏమీ లేదు. ఈరోజు బైరెడ్డి కుటుంబంగా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం నాదే, ఇంకెవరిదో కాదు. ఈరోజు ఒక మహిళని కూడా చూడకుండా మా నాన్నను తిట్టినారు. బైరెడ్డి కొడుకు అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాడు, బైరెడ్డి వారసుడు అని చెప్పి మళ్ళీ ఆయననే తిడుతూ ఉంటే మైకు పట్టుకుంటే నువ్వు ఏం అభివృద్ధి చేసినావయ్యా నందికొట్కూరికి, నువ్వు ఏం మంచి చేసినావయ్యా అంటే బైరెడ్డి గురించి తిట్టడం తప్ప ఇంకేం లేదు. అట్లాగే ఒకటి ఆలోచన చేయండి, ఇంట్లో మహిళలకు ఇయ్యని గౌరవం మరి మీకు మీ ఇంటి మహిళలకు గౌరవం ఇస్తారని అనుకుంటున్నారా వైసీపీ ప్రభుత్వం? ఈరోజు నా పైన కేసులు పెడితే సహించాను, మా నాన్నను తిడితే సహించాను, కానీ మా అమ్మను కూడా ఇక్కడ నందికొట్కూరులో తిట్టడం అనేది ఎంతవరకు సబబు? ఆ రోజు మొన్న తడుతూరికి పోయినాను నేను. తడుతూరు పోతే మరి మా చిన్నాన్న అంటే బైరెడ్డి సిద్ధార్థ వాళ్ళ నాన్న ఎవరో రౌడీ వెధవలతో ఆయన తొప్పించినా పర్లేదు, నేనేం ఫీల్ అయి ఉండేదని కాదు, కానీ ఎవరో రౌడీ వెధవలతో ఇంటి ఆడ మనిషిని దొప్పించినాడంటే ఇంకా వీళ్ళు ఏం రాజకీయాలు చేస్తారన్న ఆలోచన చేయండి. నందికొట్కూరు ప్రజలు మళ్ళీ chandrababu naidu గారు సీఎం కావాలి. ఇక్కడ నందికొట్కూరు అంటే రౌడీల చేతుల్లో కాదు, మంచి నాయకుల చేతుల్లో ఉండాలి అని నేను కోరుకునేదాన్ని. కాబట్టి అందరం కూడా, నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, అందరూ కూడా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన జయసూర్య అన్న గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన నాకు బైరెడ్డి కూతుర్ని ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
కొద్దిగా కొద్ది. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? చాలా హుషారుగా ఉన్నారు.
ఈరోజు గౌరవనీయులు శివానందరెడ్డి గారు, గౌరవనీయురాలు ఈ గడ్డ ఆడబిడ్డ బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె.